హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు సంపూర్ణ నీతి చంద్రికగా ప్రసిద్ధిగాంచిన విష్ణు శర్మ వారు అనుగ్రహించిన పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్రభేదాన్ని చిన్న వీడియోలుగా, కథను సెకండరీగా, అందులో ఉన్నటువంటి నీతులు, ఇంగిత జ్ఞానాన్ని కూడా బోధించేటటువంటి, లోక జ్ఞానాన్ని నేర్పించేటటువంటి, ఖచ్చితంగా చెప్పాలంటే నేర్చుకునే తత్వాన్ని నేర్పించేటటువంటి ఈ కథల్ని, పశు పక్షులు పాత్రలుగా ఉన్నటువంటి ఈ కథల్ని నేను మీతో చిన్న వీడియోలుగా పంచుకుంటున్నానండి. ముందటి వీడియోలో రాజాశ్రయాన్ని కోరుతూ అందుకై తన ఆకాంక్షకి అందమైన మాటల కారణాలను నిర్మించుకుంటూ ఉన్నటువంటి దమనకుడితో కరటకుడు అనేటటువంటి నక్క, సరే నీకు నువ్వు విఘ్నుడివి, నీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, సరే ఇప్పుడు నువ్వు చేయాలనుకుంటున్నది ఏమిటి, what is the current plan, not few future plan కూడా కాదు, ఇప్పుడు ప్రజెంట్ ప్లాన్ ఏమిటి అని అడిగితే దమనకుడు ఇలా అంటున్నాడు. మన రాజు పింగళకుడు జలపానార్థము కాళిందికి పోయి ఎద్దు రంకె విని భయపడి తీర్థావతరణము మాని వెరగుపడి ఉన్నవాడు. పరహృదయము ప్రత్యక్షము కాదు కాబట్టి అతని చిత్తవృత్తి నీవెట్లు తెలుసుకుంటివి అనబోకు. ఈ అర్థం అతని ఆకారము చేతనే నాకు అవగతమైనది. ధీమంతునకు పరుల భావము సుగమమై ఉండును. ఇక్కడ దమనకుడు చెప్తున్నాడు, మన రాజు పింగళకుడు జలపానార్థం నీళ్లు తాగడానికి దాహార్తి అయి దాహం తీర్చుకోవడానికి కాళిందికి ఆ నదీ తీరానికి పోయి ఎద్దు రంకె విని అదే జంతువు చేసిన శబ్దమో తెలియక భయపడి తీర్థావతరణము మాని, నీటిని చేరడం నీటిని సేవించడం మానేసి వెరగుపడి ఉన్నవాడు, భయపడి ఉన్నవాడు, వెనక్కి తిరుగుతున్నాడు. పరహృదయం ప్రత్యక్షంగా కనిపించదు. ఎవడన్నా చెయ్యెత్తి ఇలా రమ్మని వాడు పిలిస్తే తెలుస్తుంది, ఇలా అంటే తెలుస్తుంది, దేహం వాడు రా అనో పో అనో అంటే తెలుస్తుంది. కానీ హృదయగతమైన భావం ఎలా తెలుస్తుంది? అతడి చిత్తవృత్తి నువ్వెలా తెలుసుకున్నావు అని అడగకు. అది అతడి బాడీ లాంగ్వేజ్లో నాకు అర్థమైంది. అతని ఆకారము చేతనే ఈ ఆ అర్థము నాకు అవగతమైనది. అతడి బాడీ లాంగ్వేజ్తో నాకు అది అర్థమైంది. ధీమంతునకు పరల పరుల భావము సుగమమై ఉండును. ధీమంతులకి అవతల వాళ్ళ భావం, అవతల వాళ్ళు ఏది మనసులో అనుకుంటున్నారో వాళ్ళ దేహ భాషతో అర్థమవుతుంది. ధీమంతు.